అంతర పంటల గురించి చాలా బ్రీఫ్గా చెప్పచ్చు. ఆల్రెడీ దబోల్కర్ మెథడ్ అయిపోయింది కాబట్టి ఈలోపుగా ఒక 2 నిమిషాలు Vijaya Ram గారికి నాకు తొలి పరిచయం మీద సరదాగా మీకు బోరు కొట్టకుండా ఒకటి చెప్తాను, ఓకేనండి?
చెప్పండి చెప్పండి.
2012 అనుకుంటా బహుశా. ఒకసారి Vijaya Ram గారి ఫోన్ నెంబర్ తీసుకుని, ల్యాండ్లైనే ఉండేది అప్పట్లో, మొబైల్ ఉండేది కాదు, తీసుకుని ఫోన్ చేశాను. నేను సేంద్రీయ వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నానండి, నాకు విత్తనాలు కావాలి అన్నాను. వెంటనే ఆయన ఏమన్నారంటే, నీకు ఆవు ఉందా అని అడిగారు. లేదండి అన్నాను. ముందర ఆవు కొనుక్కుని అప్పుడు ఫోన్ చేయ అన్నారు. ఇప్పుడైతే ఆవు ఫ్రీగా ఇచ్చేసేవారేమో బహుశా, చాలా ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఏంటి ఈయనలా మాట్లాడుతున్నారు, ఇంతలా మాట్లాడితే మరి నాకు తిక్క ఉంటుంది కదా, అందుకని ఆవు కొనకుండా వ్యవసాయం చేయడం ఎలా అన్నది ఆలోచించాను. సరే, చుట్టుపక్కల ఎక్కడెక్కడ గోశాలలు ఉన్నాయో ఎంక్వైరీ చేసుకున్నా, ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో ఎంక్వైరీ చేసుకున్నా, ఆటో కిరాయి ఎంత అవుతుందో ఎంక్వైరీ చేసుకున్నా, ఒక ఆటో కిరాయికి ఇస్తే ఎన్ని లీటర్ల మూత్రం వస్తుంది, ఎంత పేడ ఫ్రెష్ది వస్తుంది, అన్నీ లెక్కలు వేసుకున్నా. ప్రతి 15 రోజులకు ఒక వెహికల్ పెట్టుకుని తెచ్చుకున్నా, చేసా. 12 ఎకరాలు వరి వ్యవసాయం ఆవు కొనకుండా చేశాను సార్. అది కూడా Vijaya Ram గారు ఆవు కొనమని సీరియస్గా చెప్పినందుకు వార్నింగ్ వద్దు అదనమాట. అట్లాగా ప్రతిదానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. దీన్ని ఏంటంటే ఆయన ఉద్దేశం మంచిదే, కానీ అదే రూట్లో అందరికీ అవకాశం లేకపోవచ్చు. ఎందుకంటే నేను నా వ్యవసాయ క్షేత్రం 600 కిలోమీటర్లు నా నివాసానికి, నేను ఆవు అక్కడ మేత ఉందో నీళ్లు పెట్టాడో నేను చూడలేను, ఆ ఆవును అనవసరంగా చంపేయటం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఆ రకంగా ఆలోచించాను. అట్లా లెక్కేసుకున్నా కూడా నెలకి 12 ఎకరాల మీద 5,000 ఖర్చు కూడా రాలేదు నాకు. 5,000కి ఆవును మేపటం అవుతుందా? అవదు. అట్లాగే మీ దగ్గర ఆవు లేకపోతే మీరేం వరి అవ్వకండి, దగ్గరలో గోశాలలు ఎక్కడ ఉన్నాయో చూసుకోండి. వాళ్ళ రేపు ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేదు, ఎన్ని కిలోమీటర్లు అయినా వచ్చేస్తున్నాయి, చేసుకోవచ్చు. నెక్స్ట్, ఆవు మూత్రం గురించి కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. సరసరంగా సుభాష్ పాలేకర్ గారి మెథడ్లో జీవామృతం స్ప్రే చేయమంటారు. జీవామృతంలో ఏముంది? ఆవు మూత్రం, ఆవు పేడ ఉంది. ఆవు మూత్రంలో ఏముంది? పెద్దగా ఎవరూ చెప్పట్లేదు.
నేను అడ్వైజ్ చేసే ప్రతి చోట జీవామృతానికి బదులుగా డైరెక్ట్గా 5 లీటర్స్, 100 లీటర్లకి 5 లీటర్లు ఆవు మూత్రం స్ప్రే చేయమంటాను తప్పనిసరిగా. అది మాన్యువల్. ఎందుకంటే గో అర్క్ పేరు అన్నారు కదా, గో అర్క్, ఆవు మూత్రాన్ని కాస్తే గో అర్క్ అవుతుంది, కాసి వడగడతారు, అదే గో అర్క్ అంటారు. ఈ గో అర్క్ మీద, గోమూత్రం మీద చాలామంది పేటెంట్ రైట్స్ తీసుకున్నారు. దేనికోసం పేటెంట్ రైట్స్ తీసుకున్నారు? గోమూత్రం అనేది బయో ఎన్హాన్సర్, అంటే మనకి దశపర్ణి కషాయం చేస్తారు. దశపర్ణి కషాయం ఎందులో చేస్తారు? ఆవు మూత్రంలో నానబెట్టమంటారు, అంతే కదా. అంటే ఆవు మూత్రంలో దేన్నైనా సరే ఉంచినప్పుడు దాని వాల్యూస్ బాగా పెరుగుతాయి, అదే బయో ఎన్హాన్సర్. అది ఎంతవరకు వెళ్ళిందంటే మనకి వచ్చే డిసీజెస్, క్యాన్సర్ వంటి డిసీజులు కూడా మనం వేసుకునే మందుల్ని గోమూత్రంతో చేసినప్పుడు దాని వాల్యూ పెరిగి దాని డోసేజీ తగ్గుతుంది. మనం తీసుకునేటువంటి మెడిసిన్ యొక్క డోసేజీ తగ్గుతుంది. అంటే అది ఉపయోగమే కదా, చాలా బాగా ఉపయోగపడుతుంది అనే కదా. దాని మీద కూడా పేటెంట్లు ఉన్నాయి. అట్లాగే ఆవు మూత్రాన్ని స్ప్రే చేస్తే మొక్కల మీద దానికి ఉండే ప్రాపర్టీస్ ఏంటి? Anti bacterial, anti fungal, anti viral, anti germicide, అంటే కలుపును కూడా రానివ్వదు. ఎక్కువగా కనుక కింద పోసినట్లయితే ఆ ప్రాంతంలో కలుపు రాదు. అంటే ఎలాంటి చోట అంటే ఆవుల్ని క్షేత్రంలో కనుక కట్టేస్తూ ఉంటారు, బయట కట్టేసి 1-2 రోజులు అక్కడే వదిలేస్తారు, అలాంటి చోట కలుపు రాదు. ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇదే డోసేజ్ ఎక్కువైతే స్కార్చ్ వస్తుంది, అంటే మచ్చలు పడతాయి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అయితే ఆవు మూత్రంలో ఏ పదార్థాలు ఉండటం వల్ల దీనికి ఆ లక్షణాలు వచ్చినాయి? ఫెనైల్ ఫెనాల్ కాంపౌండ్స్ అంటారు. Phenyl phenol compounds, catechol, paracresol, pyrocresol, ఇటువంటి కాంపౌండ్స్ ఉండటం వలన అవి యాంటీ బ్యాక్టీరియల్ కానీ యాంటీ ఫంగల్ కానీ వర్క్ చేస్తున్నాయి. మనకి తెగుళ్ళు, క్రిమికీటకాలు వీలైనంత కంట్రోల్లో ఉంటాయి ఇవి చేయటం వలన.